దానికి కారణం ఏమిటంటే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలుగదు అని ధర్మశాస్త్ర ప్రకారం హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం చదవండి. లేఖనము సెలవిస్తోంది, దైవలేఖనం. మరియు సమస్త వస్తువులు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందించకుండా హల్లెలూయా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. దేవునికి స్తోత్రం. రక్తం చిందించకపోతే పాప క్షమాపణ లేనే లేదట. మరి ఆ రక్తము కూడా ఏది పడితే అది కాదు బాబు. 10వ అధ్యాయము 4వ వచనం చూడండి. ఏలయనగా, హల్లెలూయా, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. చూడండి, దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెబుతుంది. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అంటే జంతు రక్తము పాపములను తొలగించజాలదు. కానీ 9:22 ఏమంటాడు? రక్తము చిందించడం మాత్రం అవసరమే అంటాడు, కానీ జంతు రక్తం సరిపోదంటాడు. మరి ఏ రక్తం కావాలి బాబు అంటే నాశనము లేని జీవము కలిగిన రక్తము కావాలి. ఏ రక్తములోనైతే ప్రాణము నాశనము లేని ప్రాణము ఉంటుందో ఆ రక్తం కావాలి. అసలు రక్త ప్రోక్షణం ఎందుకయ్యా అంటే లేవియ కాండం 17వ అధ్యాయం 11వ వచనములో రక్తములో ప్రాణమున్నది, రక్తమే సర్వదేహములకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకే రక్తమును నేను మీకు ఇచ్చి తినన్నాడు యెహోవా దేవుడు, యెహోవా తండ్రి. రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును. కనుక రక్తములో జీవము లేక ప్రాణము ఉన్నది. అయితే ఇప్పుడు ఎట్లాంటి ప్రాణము కావాలట?
నాశనము లేని జీవం. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 16వ వచనం చూడండి. హెబ్రీ 7:16. మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలిన వాడైన వేరొక యాజకుడు వచ్చాడు. నాశనము లేని జీవం ఎక్కడ ఉంది? అక్షయమైన జీవం ఎక్కడ ఉంది? మేక రక్తంలో ఉంటుందా? ఒక ఎద్దు రక్తంలో ఉంటుందా? ఓ మనిషి రక్తంలో ఉంటుందా? అవన్నీ క్షయమైపోయే ప్రాణాలు. అక్షయమైన ప్రాణం అంటే దేవునిలో ఉంటుంది. సృష్టికర్త అయిన మహాదేవునిలో ఉన్న జీవమే అక్షయమైన జీవం. ఆ సృష్టికర్త అయిన మహాదేవునిలో ఉన్న అక్షయ జీవం ఏ రక్తంలో ఉంటుందో ఆ రక్తం కావాలి. ఏమండి, సర్వపాప పరిహరో రక్తప్రోక్షణం అవశ్యం అని చెప్తున్నారు మనోళ్ళు. అయితే రక్తప్రోక్షణం కావాలి నిజమే, కానీ అడ్డగోలు రక్తం ఏది పడితే అది కాదు. భగవంతుని పరమాత్ముని యొక్క అనంత జీవము, అక్షయ జీవము ఏ రక్తంలో ఉన్నదో ఆ రక్తాన్ని చిందించాలి. అప్పుడే మానవాళికి పాప పరిహారము జరుగుతుంది. కాబట్టి అనంత జీవము, అక్షయ జీవము, నశింపనేది, నాశనము లేనటువంటి జీవము కలిగిన రక్తాన్ని తనలో పెట్టుకొని ఆ ప్రణవనాథుడు శబ్ద బ్రహ్మము కన్యమరియ ద్వారా మనిషి పుట్టి ఇది రెండవ జన్మ, ద్విజుడయ్యినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ద్విజుడైనప్పుడు ఆయనకి ఏమొచ్చింది చెప్పండి? మొట్టమొదటేమో అమ్మ లేకుండా నాన్నకే పుట్టాడు. అప్పుడు రక్తమే లేదు, రక్తం లేదు. కానీ ఆ మహిమా ప్రభావాలు వదిలేసి రెండవ జన్మనెత్తి, భూలోక జన్మనెత్తినప్పుడు ఆయనకి ఏమొచ్చేసింది? దేవుని జీవము కలిగిన రక్తం ఆయనలోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని జీవము కలిగిన ఆ రక్తమును శిలువ మీద కార్చడానికి ఆయన వెళ్ళాడు. వెళుతూ వెళుతూ దాసుని పోలిక ధరించుకొని శిష్యుల కాళ్ళు కడిగాడు. తన పై వస్త్రం ప్రక్కన పెట్టి నడుముకు తువాలు చుట్టుకొని శిష్యుల కాళ్ళు కడిగి తుడిచి అక్కడి నుంచి ఇదిరా నేను చేసే పని అని చెప్పి ఆయన సాదృశ్య రూపకంగా తన మహిమను ఎట్లా వదిలేశాడో, ఎలాగూ తగ్గించుకున్నాడో చూపించి ఆయన సిలువపైకి వెళ్ళాడు. అసలు సిలువ మీదికి వెళ్ళడానికే ఆయన భూమి మీద పుట్టాడు. క్రిస్మస్ రోజు నేను ఏడుస్తాను యాక్చువల్గా. గుడ్ ఫ్రైడే నాడు ఏడవాలి, క్రిస్మస్ రోజేమో పండగ చేసుకుని గంతులేసి నాట్యం ఆడాలి అనుకుంటున్నారు. నేనెప్పుడు నా 45 ఏళ్ల సేవా చరిత్రలో క్రిస్మస్ రోజు మోకరించి ఏడ్చి ఒక 4 కన్నీటి బొట్లైనా రాలుస్తాను నేను. ఎందుకంటే క్రిస్మస్ రోజు ఆయన దేవుని దగ్గర, తండ్రి అయిన దేవుని దగ్గర తన మహిమ దుప్పటిని తీసి పక్కన పెట్టి తన సర్వజ్ఞతను, సర్వశక్తిమత్వాన్ని, తన మహాత్మ్యమును తీసి ప్రక్కన పెట్టి, సర్వవ్యాపకత్వాన్ని పక్కన పెట్టి వచ్చేటప్పుడు తండ్రికి ఒక మాట చెప్పొచ్చాడు. తండ్రి, మనుషులు అర్పించే బలులు నీకు సరిపోలేదు. మానవులను క్షమించి రక్షించడానికి ఆ మానవులు అర్పించే జంతు బలులు నీకు సరిపోలేదు, నచ్చలేదయ్యా. గనుక నీకు నచ్చే బలిగా మరణించటానికి నేను వెళుతున్నానయ్యా అని అక్కడ నుండి ఆ మహాదేవుడు భూమి మీదకి అడుగు పెట్టాడు. వచ్చేటప్పుడు తండ్రి, నీకు నచ్చే విధంగా నేను చనిపోయి యజ్ఞం కావడానికి వెళుతున్నా, నీ చిత్తము నెరవేర్చడానికి వెళుతున్నానని చెప్పి వచ్చాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం చూడండి దయచేసి. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించునప్పుడు, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు కాదు, ప్రవేశించునప్పుడు కొమ్ము అంటే ప్రవేశించుచున్న సమయములో ఇంకా కాసేపట్లో ఈ లోకంలోకి ప్రవేశిస్తాడనగా కొద్ది నిమిషాల ముందు తండ్రి అయిన దేవునితో పరలోకంలో ఇలాగు చెప్పుచున్నాడు, తండ్రి బలి అర్పణ నీవు కోరలేదు. అంటే మానవులు అర్పించే బలి కర్మకాండ నువ్వు కోరలేదు, కానీ నాకొక శరీరమున మర్చితి. అంటే ప్రత్యామ్నాయం అన్నమాట. మానవులు అర్పించే బలికర్మకాండ ఐగుప్తీయులు, మెసొపొటేమియా వాసులు, ఆర్యులు, ద్రావిడులు, సకల ప్రాచీన మానవ నాగరికతలు అందరూ కూడా బలికర్మకాండ చేశారు. Greek culture, Roman culture, Egyptian culture అందరూ కూడా బలికర్మకాండ చేశారు. కానీ ఆ బలి అర్పణలను నీవు కోరలేదు. దానికి బదులుగా కన్యమరియమ్మ గర్భంలో నా కోసం ఒక శరీరమును అమర్చితివి గనుక నేను వచ్చి ఉన్నాను. 7, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చానని. ఏంటి నీ చిత్తం? ఆ శరీరం అర్పించబడుట చిత్తము. ఆ శరీరము బలిగా అర్పించబడుట చిత్తము. 10వ వచనం చూడండి. యేసుక్రీస్తు యొక్క శరీరము అర్పించబడుట చేత, అదే గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు యొక్క శరీరం బలిగా అర్పించబడుట చేత. దేవుని బిడ్డలారా, ఆ అర్పణ దేవుని కుమారుడైనటువంటి నాద శరీరుడు, వాక్యమును పేరు పెట్టబడినటువంటి వాక్య బ్రహ్మము, నాద బ్రహ్మము, ప్రణవము, ఆయన మరి శరీరం అర్పించుకోవాలంటే ఓ శరీరం ఉండాలి కదా, రక్తం ఉండాలిగా. అక్కడుంటే ఆత్మరూపుడు, ఆయనకు శరీరం లేదు, రక్తం లేదు, ఏమీ లేదు. అనంతుడు, అపరిమితుడు. బలెట్లాగవుతాడు ఆయన? అవలేడు. ఆత్మరూపుడుగా ఉండి ఏమైనా చేయగలడు, ఎన్ని కొత్త బ్రహ్మాండములైనా సృష్టించగలడు. కానీ బలి కాలేడు, అదొక్కటే చేయలేడు. బలి కావాలంటే శరీరం కావాలి. తండ్రి, మరియమ్మ గర్భంలో నాకొక శరీరమును అమర్చితివి, నీ చిత్తము నెరవేర్చుటకు వచ్చాను అని చెప్పి నాద శరీరుడు ఈ శరీరమును ధరించుకున్నాడు, తొడుక్కున్నాడు, శరీరమును ధరించాడు. నేను ఈ షర్ట్ ధరించుకున్నట్టు, మీరందరూ ఆ బట్టలు తొడుక్కున్నట్టు ఆయన వచ్చి ఒక శరీరాన్ని తొడుక్కున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం. ఆ వాక్యం, ఏ వాక్యంనైనా, ఏ వాక్యం, ఇంతసేపు ఏ వాక్యాన్ని గురించి చెప్పానో ఆ వాక్యం అంటున్నాడు యోహాను. ఇంతసేపు ఒక వాక్యాన్ని గురించి చెప్పాను కదా, ఆ వాక్యం ఏ వాక్యము? ఆది యందు ఉండిన వాక్యం. ఆది యందు వాక్యముండెను, శబ్దముండెను, నాదముండెను, నాద బ్రహ్మముండెను. ఆది యందుండిన నాద బ్రహ్మము దేవుడై ఉండెను. ఆ నాదాన్ని తనలోంచి వెలువరించిన వాడు తండ్రి అయిన దేవుడు. ఆయనలోంచి వెలుపలికి వచ్చినటువంటి నాదము కుమారుడైన దేవుడు. ఆ నాదము సమస్తమును ఆయనే కలిగించాడు.
సమస్తమును వాక్యమూలముగా కలిగెను, నాదము లేకుండా ఏదీ కలుగలేదు. ఆ నాదబ్రహ్మం సర్వ సృష్టికి ఆధారభూతుడు, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి ఆ వాక్యం శరీరమును తొడుక్కున్నాడు. అంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా శరీరాన్ని తొడుక్కోవడమే క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ తొడుక్కున్న శరీరాన్ని ఎందుకు తొడుక్కున్నావయ్యా అంటే అర్పించడానికి, బలి అర్పణగా అర్పించడానికి. ఎందుకంటే మానవులు అర్పించే ఈ పూర్ణ హోమములు, సర్వాంగ హోమములు దేవుని సన్నిధిలో సరిపోలే, మానవులను రక్షించడానికి అవి సరిపోలేదు. కనుక సరిపోయే బలిగా శరీరమును అర్పించటానికి తొడుక్కున్నాడు ఆయన. అన్ని జాతుల వాళ్ళు రక్తాన్ని చిందిస్తున్నారు, కానీ క్షయమైన రక్తం అది. నాశనము లేని జీవము కలిగిన రక్తం ఎవడికి దొరకలే. నాశనము లేని జీవము కలిగిన రక్తం కార్చటానికి నేను శరీరం దాల్చాను. తండ్రి, వేల సంవత్సరాలు మనుషులు బలులు అర్పిస్తున్నా ఒక్క బలి కూడా నీకు నచ్చలేదు. మానవులు రక్షింపబడాలంటే నాశనము లేని జీవము కలిగిన రక్తం నీకు కావాలిగా. ఆ రక్తమును శిలువ మీద కార్చటానికి నేను ఇదిగో ఆ భూలోకానికి వెళుతున్నాను తండ్రి. నా మహిమ వస్త్రం జాగ్రత్త నీ దగ్గర పెడుతున్నా, మళ్ళీ వస్తాను, అప్పుడు ఇవ్వు నాకు మళ్ళీ నా సర్వజ్ఞత, సర్వవ్యాపకత్వం, నా సర్వశక్తిమత్వం నాకు మళ్ళీ ఇచ్చేసి అని అప్పగించి వచ్చాడు. కన్య మరియమ్మ గర్భంలో ఉన్న ఆ చక్కనైన లేత పసిబాలుడి శిశువు శరీరాన్ని కోటులాగా తొడుక్కున్నాడు. తొడుక్కని భూమి మీదకి వచ్చాడు. కేరు కేరమని ఏడుస్తున్నాడు అందమైన పసిబాలుడు. మరియమ్మ ఆ బాలుడికి పాలిచ్చి పెంచింది. ఒక వృద్ధురాలు, ఒక తల్లి మరియమ్మను చూసి కేకలు పెట్టింది, మరియమ్మ ఎంత ధన్యురాలు అమ్మా, ఎట్లాంటి కొడుకును కన్నావమ్మా నువ్వు. యేసయ్య బోధ విని ఆమె కేకలు పెట్టింది, అయ్యా మహానుభావ, ఇట్లాంటి మాటలు ఎక్కడ ఎప్పుడు మేము కని విని ఎరగం. నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములు ధన్యములైనవి. మేమందరం పిల్లల్ని కంటున్నాం కానీ ఒక్కడు నీలాగా లేడయ్యా. నిజమే, భూమి మీద పుట్టిన వారందరిలోకి అసలు సిసలైన ఏకైక కారణ జన్ముడు నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.